మీరేం చేస్తారన్నా?
మేము ఆటో తోలుతున్నాం.
మరి ఎప్పటి నుంచి వెళ్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ప పది పదిహేను ఏళ్ళ నుంచి తోలుతున్నాం.
మీకు మీకు కూడా వచ్చిందా నోటీస్?
మాకు కూడా మాకు కూడా ఉంది ఇల్లు, ఇక్కడనే కిందనే ఉంటుంది.
ఉమ్. ఏం కోరుకుంటున్నారు మరి ప్రభుత్వం నుంచి మీరు?
ఏముందండి, మాకు మా ఇల్లు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్. తీసేస్తా అంటున్నాడు కదా ఆయన.
తీసేస్తే మేము ఎట్ట పోతామండి? మా పిల్లలు ఇక్కడనే చదువుకుంటారు, మేము ఇక్కడనే చేసుకుంటాం అన్నీ.
ఉమ్.
మా భార్య ఇంట్లో పని ఇక్కడనే చేస్తుంది. గక్కడ తీసుకుపోయి గక్కడ వేస్తే ఎక్కడ ఏం దొరుకుతాయి మాకు?
ఇచ్చారా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? అలాట్ చేశారా మీకు?
ఏం మేము మేము పోలే పోలే, మాకు కావ వద్దన్నాం, మేము వద్దన్నాం.
ఉమ్. మీరు వద్దన్నా పంపించేస్తా అంటున్నారు కదా.
అట్ట పోతే మేము ఎట్ట ఏట ఏడ బతుకం, ఏడ బతుకం?
ఉమ్.
ఆ జంగాలు ఇస్తే ఏడబోం?
ఎక్కడ ఇచ్చారు అసలు?
మా ఎక్కడ అనలేదండి, పోతాం పంపి పంపిస్తాం అంటుండ్రు.
ఉమ్.
అట్లా
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అటు? ఎక్కడ ఎక్కడ తోలుతారా? ఇక్కడే తోలుతారా?
ఇక్కడనే దిల్సున్నారు ఇక్కడ.
ఉమ్. మీరేనా?
మేము కూడా సేమ్ డ్రైవర్లు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే. ఎన్ని
మాకు ఏ రోజు కూడా మేము అంద అక్కడ కిందనే, మీరు ఇంతకుముందు వచ్చారు కదా, కిందనే ఉండేది.
ఉమ్.
ఏ రోజు కూడా మాకు వాటర్ వల్ల ప్రాబ్లం లేదు, వర్షాల వల్ల దేని వల్ల ప్రాబ్లం లేదు మాకు.
ఉమ్.
ఇప్పుడే సడన్గా దొంగలు వచ్చినట్టు వచ్చి ఇదంతా నాది దోచుకుంటున్నాను, ఆ దొంగ దొరలను దొంగ అంతకన్నా ఎక్కువ అయిపోయింది దొంగడు.
ఉమ్.
అట్లా మాకు భయ మొత్తం పొద్దున్న లేస్తే మాకు దీని గురించి టెన్షన్ టెన్షన్.
ఎప్పుడు కొనుక్కున్నారు మీరు అది?
మేము టూ థౌజండ్ సెవెన్లో తీసుకున్నాం రేకులు ఇల్లు.
ఉమ్. ఎంత ఉంది అది?
అప్పుడు మేము తీసుకున్నప్పుడు టెన్ టెన్ థౌసండ్ లెక్క గజం ఉండే, ఇప్పుడు సిక్స్టీ థౌసండ్ అయింది.
ఉమ్. ఓకే.
అట్లా అప్పుడు రేకులు ఇల్లు తీసుకొని ఇప్పుడు మేము స్లాబులు కట్టుకున్నాం, బిల్డింగ్లు వేసుకుని కట్టుకున్నాం, మంచిగా కట్టుకున్నాం.
పర్మిషన్లు వచ్చినాయి వాటి?
అది కేసీఆర్ పట్టించిన తర్వాత
అది మాకు పట్టా వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయింది, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఉమ్.
ఒక ఆయన వస్తాడు పట్టా ఇస్తాడు, ఇంకొక ఆయన వస్తాడు పట్టా కాదంటాడు.
అట్లా పర్మిషన్
అయితే మాకేంటంటే ఇక్కడ కేసీఆర్ గారు వచ్చి పట్టా ఇచ్చిన తర్వాత ఒక ధైర్యం వచ్చిందండి.
మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేవాళ్ళు ప్రభుత్వం మొత్తం మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి
అంతకుముందు గుడిసె వేసుకున్నాం మేము, ఉన్న కొనుక్కొని గుడిసె వేసుకున్నాం. ఆ గుడిసెకి ధైర్యం ఎక్కడ వచ్చిందంటే కేసీఆర్ గారు వచ్చి పట్టా ఇచ్చాడు. పట్టా ఇచ్చిన తర్వాత మాకు పక్కాగా ఇచ్చినట్టే కదా అని చెప్పి ధైర్యంతో మేము ఇల్లు కట్టుకున్నాం. ఈరోజు అప్పు చేసి సప్పు చేసి లోన్లు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నాం.
ఇల్లు కట్టుకున్నాం, నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టినాం.
కట్టుకున్న తర్వాత ఇది అది ఇది అని అంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా.
ఎటుపోతుంది ఇప్పుడు ఒక ఒక ప్రాణం ఇల్లు కట్టడం అంటే ఒక ప్రాణం పోసినంత విలువ, దాన్ని ఊలగొడుతుంటే ప్రాణం తీసినంత విలువనే.
మీరు అది మాకు ఆ రోజు గత ప్రభుత్వం మాకు అట్లా సహకరించకపోతే మేము ఆ ధైర్యం చేసేటోళ్ళం కాదు, ఉన్న దాంట్లోనే చూద్దాము.
అట్లా
వాటికి నేను ఆదుకుంటా అంటున్నారు కదా మిమ్మల్ని మిమ్మల్ని ఉమ్.
ఆ జియో ఫిఫ్టీ నైన్లో తీసుకున్నాం దాన్ని, మళ్ళీ అట్లా రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఇరవై లక్షల లోన్ కూడా తీసుకున్నామండి.
ఎంత ఉంది మీ ఎస్టిమేషన్ వాల్యూ ఎంత ఉంది?
ఇప్పుడు ఇక అరవై వేలు గజం నడుస్తుంది.
ఉమ్.
అట్లా మేము ఏం మా ఇల్లు మాకు కావాలని కోరుకుంటున్నాం.
మీరేం కోరుకుంటున్నారు దానికి ఇప్పుడు? అయినా తీసేస్తా అంటున్నాడు కదా.
ఇంకా వాడేం తీసేది, మా ఇల్లు మా ఆడు తీయాలనుకుంటే మేము
ఉమ్.
చూడండి, మేము ఇక్కడ అందరము ఐకమత్యంగా ఉన్నాము.
ఇంట్లోనే ఉంటాం, మేము డోర్లు పెట్టుకుని ఇంట్లోనే ఉంటాం. మమ్మల్ని పిల్లలని ఫ్యామిలీతో సహా చంపుకుంటూ వెళ్ళమను. వాడికి అది ఒక ఆనందం అయితే, అది వానికి ఆనందం అయితే నచ్చితే వానికి ఓకే, ఇదంతా నాకు సమ్మతమే, ఇంతమంది ప్రజల మీద పోతా
అది
అటు ఎలా
నాకేం కాదు అట్లా అనుకుంటే ఆ మమ్మల్ని ఏం తెలగొట్టే మేమే చచ్చిపోతాం కదా.
ఇక్కడి చంపండి.
అట్లా అట్లే చేస్తారు వాళ్ళ దగ్గర పోలీసులు ప్రభుత్వం.
వాడు మనిషి అయితే కదా ఆలోచించడానికి, వాడు మనిషి కాదు, వాడు మనిషిలకు ఆలోచిస్తలేడు.
ఉమ్.
ఒక పశువు కన్నా పిచ్చి కుక్క కన్నా విధంగా రోడ్డు మీద పిచ్చి కుక్కలు, రోడ్డు మీద పిచ్చి కుక్కలు ఎన్నో నడుస్తున్నాయి, ఎన్నో పోతున్నాయి.
ఇంటికి వచ్చలేదండి.
వాటిని వాటిని కంట్రోల్ చేయలేక ప్రజలను కంట్రోల్ చేసి ఎలగొట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు కుక్కలకు బలైపోతారు గల్లీలల్లో, సిటీలో ఎక్కడే మీరు మీడియాలో అన్నీ చూస్తూనే ఉంటారు. కుక్కలను కాపాడే తెలియలేదు, కుక్కలను బెదిరించే తెలియలేదు, పిల్లలు కాపాడే తెలియలేదు. వాడు మీ మా ప్రజల మీద పడి మమ్మల్ని ఆగం ఆగం చేస్తుండ్రు. ఏదేమైనా సరే మా ఇంట్లో నుంచి మేము బయటికి వెళ్ళేది లేదు. వాడు చంపాలనుకుంటే మా మీదంగా బోనియండి, బుల్డోజర్ వస్తాడు, ఆ రేవంత్ రెడ్డి జేసీబీలు వస్తే ఆయన ఇష్టం, ఏమన్నా తీసుకురండి. అది మేము పోము ఇక, ఎందుకు పోతాం?
మీరైతే పోరా?